கத்துக்கரவை கணங்கள் பலகரந்து செத்தாறு திரளழியச் சென்று சேரச் செய்யும் குத்தாமொன்றில்லாத கோவலர்தாம் போர்க்கோடியே புத்தாரவல்கூழு புனமையிலே போதாராய் சுத்தாத்து தோழிமால் எல்லாரும் வந்து நின் முத்தும் புகுந்து முகில் வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வ பெண்ணாட்டி நீ ఎత్తుకుంగురంగం పొరులేలో రెంబావాయ్. ఇవాళ ప్రసాదం సేమియాతోటి చేశాను. సేమియా పాలు చక్కని ప్రసాదం ఆరగింపు కూడా అయిపోయింది. ఈరోజన్నా జ్ఞాపకార్థం చేస్తానని చేస్తున్నాను. ఆండాళ్ళు తిరువడిగలే శరణం, ఆండాళ్ళు తిరువడిగలే శరణం, ఆండాళ్ళు తిరువడిగలే శరణం. నమో కృష్ణ నమో కృష్ణ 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 నమో నమః. నమో దేవకీ వసుదేవసుతం నారాయణ నారాయణ.